నమస్తే అండి, SRI SAIDEVELOPERS, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి విజయవాడ సిటీలో మంచి ప్రశాంతమైన మంచి కాలనీలో ఉన్నటువంటి నూట ఇరవై గజాల జీ ప్లస్ వన్ రెంటల్ పర్పస్కి ఉపయోగపడేటువంటి ఒక ఓల్డ్ హౌస్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క హౌస్ పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. వీడియోను పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. ఇది మనకి నూట ఇరవై గజాల్లో కట్టినటువంటి జీ ప్లస్ వన్ హౌస్ అండి. ఇక్కడ మనకి సౌత్ ఫేస్ తోటి ఉన్నటువంటి ఈ హౌస్ ఈస్ట్ ఫేస్ గుమ్మాలు పెట్టి ఈస్ట్ ఫేస్ దర్వాజాలతో కట్టారండి. ఇక్కడ కింద మూడు పోర్షన్లు, పైన మూడు పోర్షన్లు చొప్పున ఆరు పోర్షన్లు రెంట్లకు ఇచ్చారు. మనకి ఇరవై ఐదు వేల రూపాయలు రెంట్స్ వస్తున్నాయి. నూట ఇరవై గజాలు జీ ప్లస్ వన్. ఇక్కడ మనకి ఇంటి ముందు ముప్పై అడుగులు రోడ్డు ఉంటుందండి. ఇక్కడ అజిత్ సింగ్ నగర్ దగ్గర ఉన్నటువంటి ఒక మంచి ప్రైమ్ ఏరియాలో ఉన్న ఈ యొక్క హౌస్ నూట ఇరవై గజాలు. ఇది ఓల్డ్ హౌస్ అండి. ఇది సుమారుగా ఏడు ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఈ హౌస్ జీ ప్లస్ వన్గా ఉంది. కింద మూడు పోర్షన్లు, పైన మూడు పోర్షన్లుగా రెంట్లకు ఇచ్చారు. ఇది మనకు పాతిక వేల రూపాయలు రెంట్లు వస్తున్నాయి. నూట ఇరవై గజాలు జీ ప్లస్ వన్. ఇక్కడ మనకి నూజివీడు విజయవాడ హైవే రోడ్డుకి అతి దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క హౌసు మనకి మార్కెట్ అంటే కూరగాయల మార్కెట్, రైతు బజారు దగ్గరలో ఉంటుందండి. ఇక్కడ మనకి హైదరాబాద్ బైపాస్ అయినటువంటి రామవరప్పాడు భవానీపురం వెళ్ళేటువంటి హైవే రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్ తోటి ఉన్నటువంటి ఈ యొక్క హౌసు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉంటుందండి. ఇక్కడ పవర్ ఉండి, వాటర్ సౌకర్యం, మున్సిపల్ వాటర్ సౌకర్యం ఉండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సౌకర్యం ఉండి, ముప్పై అడుగుల రోడ్డుతో ఉన్నటువంటి ఈ యొక్క హౌసు నూట ఇరవై గజాలండి, జీ ప్లస్ వన్. మనకి రెంటల్ పర్పస్కి ఉపయోగపడేటువంటి ఇరవై ఐదు వేల రూపాయల రెంట్లు వచ్చేటువంటి ఈ యొక్క హౌసు మనకి హైవే రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్ తోటి ఉంటుంది. ఇది మా విజయవాడ సిటీలో మనకి బాగా రెంట్లు వచ్చే మంచి డీసెంట్ అయినటువంటి ఒక ప్రైమ్ ఏరియాలో ఉన్నటువంటి ఈ యొక్క హౌసు తప్పనిసరిగా విజిట్ చేయండి. ఈ హౌసు మీకు నచ్చినట్లయితే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇది మనకి అజిత్ సింగ్ నగర్ దగ్గర ఉన్నటువంటి ఒక ప్రైమ్ ఏరియాలో ఉన్నటువంటి ఒక కాలనీలో ఉంటుంది. ఇది మంచి మంచి రెంటల్ పర్పస్కి ఉపయోగపడేటువంటి హౌస్ అండి. ఇది మనకు తొంభై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారండి. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు.
ఇది మనకు తొంభై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారు. విజయవాడ మనకి హైదరాబాద్ బైపాస్కి నియర్గా ఉన్నటువంటి ఈ యొక్క హౌసు తప్పనిసరిగా విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. Thank you అండి. Thank you very much.